ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbhrashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం నవంబర్ 26వ తారీఖు బుధవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం kumbhrashi వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక ఫోన్ కాల్తో మీ జీవితం మొత్తం మారబోతుంది. అయితే ఎటువంటి ఫోన్ కాల్ మీకు రాబోతుంది, ఆ ఫోన్ కాల్కి ఎటువంటి అంతటి ప్రాముఖ్యత ఉంది, అలాగే మీరు అనేది ఒక్క జీవితంలో ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోటి కోడళ్ళ సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేసుట, విద్య, ఉద్యోగం, విదేశీ, ఇంకా మరెన్నో సమస్యలు స్త్రీ పురుష వశీకరణ చేయబడును. గురూజీ గారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుందండి. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. గురూజీ గారి ఫోన్ నెంబర్ 6302630823. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో ద్వారా స్వయంగా చెప్పబడును. నమ్మకంతో గురూజీ గారికి కాల్ చేయండి. మీ సమస్యలన్నిటికీ పరిష్కారాన్ని కనుగొనండి. ఫోన్ కాల్తో మీ జీవితం మొత్తం మారబోతుంది. అయితే ఎటువంటి ఫోన్ కాల్ మీకు రాబోతుంది, ఆ ఫోన్ కాల్కి ఎటువంటి అంతటి ప్రాముఖ్యత ఉంది, అలాగే మీరు అనేది ఒక్క జీవితంలో ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇది వరకు మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ను క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే కనుక kumbhrashi అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు kumbhrashi కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక kumbhrashi వారు రహస్య స్వభావులు. మనసులో ఉన్నది బయట పెట్టడం వీరికి అసలు నచ్చదు. అలాగే ప్రాక్టికల్ మైండ్ని కలిగి ఉంటారు. చాలా సిస్టమేటిక్గా ఉంటారు. అలాగే ఇతరులకు సహాయం చేయటంలో kumbhrashi వ్యక్తులు ముందు వరుసలో ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు 1కి 4 సార్లు ఆలోచించే మనస్తత్వం వీరికి ఉంటుంది. అలాగే తెలివితేటలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి.
ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక 2025వ సంవత్సరం నవంబర్ 26వ తారీఖు బుధవారం యొక్క దినఫలాలు మిశ్రమంగా కనిపిస్తున్నాయి. అంటే కొన్ని అంశాలు అనుకూలంగా, కొన్ని అంశాలు ప్రతికూలంగా ఉండబోతున్నాయి. కానీ ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఆ ఫోన్ కాల్ వల్ల మీ యొక్క జీవితంలో చాలా మార్పులు అయితే మీరు చూడబోతున్నారు, గమనించబోతున్నారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క ఫోన్ కాల్ అనేది అపరిచిత వ్యక్తుల ద్వారా వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క ఫోన్ కాల్ అనేది మీకు ఒక మంచి అవకాశాన్ని అయితే తీసుకుని వస్తుంది. అంటే ఏదైనా ఉద్యోగ అవకాశం కావచ్చు, వ్యాపార అవకాశం కావచ్చు, ఒకవేళ ఆదాయ మార్గం కోసం మీరు అన్వేషించబోతున్నట్లయితే వారితో అయినా సరే కలిసి మీరు వ్యాపారం చేయాలి అనుకున్నట్లయితే ఇటువంటి మీకు ఏ రకమైన ప్రయత్నాలు అయితే మీరు చేసి రియలైజ్ కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారికి రిజల్ట్ ఒక ఫోన్ కాల్ రూపంలో, ఆ ఫోన్ కాల్ అనేది మీ యొక్క జీవితాన్ని పూర్తి మలుపు తిప్పబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా ఒక ఫోన్ కాల్ రూపంలో మీ యొక్క జీవితంలో చాలా సానుకూల పరిణామాలు అయితే మీరు చూడబోతున్నారు. అదృష్టం ఒక ఫోన్ కాల్ రూపంలో మీకు తలుపు తడుతుందని చెప్పుకోవాలి. ఇక వృత్తి రీత్యా చూస్తే గనక మీరు ఏ వృత్తులు చేస్తున్న వారైనా సరే, కుల వృత్తులు చేస్తున్న వారైనా సరే, ఎటువంటి వ్యాపారం చేస్తున్న వారైనా సరే, ఎటువంటి ఉద్యోగం చేస్తున్న వారైనా సరే మీకు ఈరోజు మిశ్రమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. అంటే కొంత అనుకూలంగా, కొంత ప్రతికూలంగా మీకు ఈరోజు గడవబోతుంది. కొన్ని సవాళ్ళు కూడా మీకు ఎదురు పడవలసి వస్తుంది. మీరు చెయ్యని ఒక పొరపాటు కారణంగా ఒక నిందనైతే మీరు మొయ్యాల్సి వస్తుంది. ఇది మిమ్మల్ని మానసికంగా కృంగదీసినటువంటి అంశం అయినప్పటికీ శివారాధన చేసుకోండి. మీకు మంచి ఉన్నప్పటికీ ఆ సమస్యల నుండి శివభగవానుడు ఖచ్చితంగా మిమ్మల్ని కాపాడుతాడు. ఇక ఆర్థికంగా చూస్తే గనక ఖర్చులు అధికంగా ఉండబోతున్నాయి. కాబట్టి ఆర్థిక క్రమశిక్షణ చాలా అవసరం. కుటుంబ సభ్యుల నిమిత్తం లేదా ఇతర అవసరాల కోసం మీరు అనేది ఖచ్చితంగా ధనం అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఏది చూసినా కూడా మీకు అనేది ఖచ్చితంగా మంచి అవసరం అనే దానిపై దృష్టి సారించి మీకు డబ్బు ఖర్చు చేయడం చాలా ఉత్తమం. అయితే మీ యొక్క kumbha rasi వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే ఎవరైతే ఈ మధ్య కాలంలో వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి కూడా ఒక ఫోన్ కాల్ రూపంలో ఒక మంచి సంబంధానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ రావడం జరుగుతుంది. ప్రేమ వ్యవహారాలలో ఉన్నవారు మాత్రం మీ యొక్క ప్రేమ భాగస్వామి చిన్న విభేదం కాస్త పెద్దదిగా మారే ప్రమాదం ఉంది. అది మీ యొక్క బంధంపై ప్రతికూలమైన ప్రభావాన్ని చూపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇక kumbhrashi వారు ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు అనేది శివ దేవారాధన మేలు చేస్తుంది. విష్ణు సహస్ర పారాయణం చేయండి. మీ శక్తి మేరకు పేదలకు, అనాథలకు, అభాగ్యులకు దాన ధర్మాలు చేయండి. మంచి పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారండి. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్.